ఓకే. లోగో బర్న్ అవుతుంది, సాక్షి లోగో బర్న్ అవుతుంది. అన్న గట్టిగా చెప్పండి.
నా పేరు జాటోత్ కిషన్ నాయక్, తెలంగాణ లంబాడా హక్కుల పోరాట సమితి తెలంగాణ నంగారవి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని. మిత్రులారా, మేము తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన నాటి నుండి తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలు కూడా చేశాం. మేము తెలంగాణ సాధిస్తే ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి న్యాయం జరుగుతుందనే ఆశతోటి, మా రిజర్వేషన్లు పెరుగుతాయనేటువంటి ఆశతోటి తెలంగాణ ఉద్యమంలో మేము ఎన్నో త్యాగాలు చేశాం, పోరాటాలలో ముందున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి అధికారం రావడానికి మెజార్టీ వర్గాల ప్రజలైనటువంటి గిరిజనులు తమ విలువైన ఓటు వేసి గెలిపించారు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం సాధించి మూడు సంవత్సరాలు కావస్తా ఉంది. గిరిజనులకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, మేమెంతమందిమో మాకంత వాటా, అది న్యాయబద్ధమైనటువంటి డిమాండు. రాజ్యాంగంలో ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ప్రకారంగా ఎస్సీలు, ఎస్టీలు వారి జనాభాను అనుసరించి రిజర్వేషన్లు అమలు చేయాలన్నటువంటి నిబంధన ఉంది. ఎవరి దయాదక్షిణల మీద గిరిజనులకు లభించేటువంటి హక్కు కాదది. దాన్ని అనుసరించి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండే. కానీ మాకిచ్చిన హామీని నేటి వరకు అమలు చేయడంలో చాలా జాప్యం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో రాజకీయాలను శాసించేటువంటి జనాభా కానీ ఓట్లు కానీ మా గిరిజనులకు ఉన్నాయి. ఇప్పటికైనా మా న్యాయమైన డిమాండ్ను పరిష్కరించమని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సమైక్య రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ గిరిజనులు అన్యాయానికి గురవుతున్నారని భావించి ఎక్కువ జనాభా ఉండి కూడా తక్కువ రిజర్వేషన్ పొందుతున్నామని ఏదైతే అన్ని ప్రతిపక్షాలు ఉద్యమ సంస్థలు చెప్పాయో దాన్ని అనుసరించి పోరాడి ఇవాళ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ సమైక్య రాష్ట్రంలో ఏ విధంగా కష్టాలు పడుతున్నామో తెలంగాణ రాష్ట్రంలోనే అలాంటి కష్టాలు పడితే మరి మా పరిస్థితి ఏంటని ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు, యువకులు, విద్యావంతులు ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ శాంతి కాముకులైనటువంటి గిరిజన బిడ్డలు తమ హక్కులు నిరాకరించబడితే వారు అశాంతికి గురేటువంటి అవకాశం ఉంది. దయచేసి గిరిజనులకు రావాల్సినటువంటి అన్ని హక్కులు, తండాలను పంచాయతీలుగా గుర్తించే అంశం ఏదైతే ఉందో, మేమెంతమందిమో మాకంత వాటా, మా జనాభా పన్నెండు శాతాన్ని అనుసరించి రిజర్వేషన్లు ఇచ్చే విషయం అయితే ఏదైతే ఉందో, మాకు ఇస్తామన్న మైదాన ప్రాంత ఐటీడీఏలు, అదేవిధంగా మా జనాభా అనుసరించి ఇస్తామన్నటువంటి బడ్జెట్ను సక్రమంగా తక్షణమే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మూడు సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది. ఇంకా జాప్యం చేస్తే ఈ వర్గ ప్రజలు అశాంతికి గురేటువంటి ప్రమాదం ఉంది.
మేము మూడు సంవత్సరాలుగా అడుగుతా ఉన్నాం, వివిధ రూపాల్లో పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇంకా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి మా హక్కులను సాధించుకుంటాము. ఆ వైపుగా రాజకీయాలకు అతీతంగా నా గిరిజన బిడ్డలు, మాకు మద్దతు ఇచ్చేటువంటి ప్రజా సంఘాలు ముందుకు రావాలని నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై గిరిజన.
జై తెలంగాణ.